నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
2 కోట్లకు పైగా విలువ గల మద్యం గోవా నుండి విజయవాడకు తరలించే ప్రయత్నం. అసలు ఎవరు చేసింది ఈ నేరం చెయ్యడానికి ధైర్యం? పోలీసు పంజాలో చిక్కుకున్న లారీ డ్రైవరు ఓనరు పాపం.
పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వెహికల్ చెకింగ్ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది మన దగ్గర చాలా రోజుల నుంచి. దానిలో భాగంగా నిన్న మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా అడ్డాకల్ ఎస్ఐ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే ఒక లారీ నిండా మద్యం వస్తుందని చెప్పి మాకు ఒక బండి నెంబర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరం వెహికల్ చెకింగ్ చేస్తుంటే మన బాలనగర్ ఎస్ఐ గారు, ఇక్కడ మా సిఐ గారు, బాలనగర్ ఎస్ఐ గారు మన బాలనగర్ చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ బండి రావడం జరిగింది. దాన్ని ఆపి అందులో ఆ డ్రైవర్ని అదుపు తీసుకొని వాళ్ళని విచారిస్తే అందులో మద్యం ఉందని వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇంతలో మన ఎక్సైజ్ వాళ్ళతో కూడా కన్ఫర్మ్ చేసినాం. అవి ఎక్సైజ్ వాళ్ళు కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్లు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి చూసి మందు ఇది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పంచనామా చేసి అవన్నీ లెక్క పెట్టడం జరిగింది. మొత్తం 2000 కాటన్లు ఉన్నాయి టోటల్. ఒక్కొక్క కాటన్లో 48 వాటర్ బాటిల్స్ ఉన్నాయి. మొత్తం 17,280 లీటర్ల లిక్కర్ మొత్తము.
280 లిక్కర్.
దాని వాల్యూ 2,07,36,000 రూపాయలు టోటల్. దాన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాము. మనకి ఇద్దరు వ్యక్తులు దొరికిండ్రు. అంటే వీళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే వాళ్ళ ఓనర్ జాకబ్ గోవా నుంచి మందు వస్తుందంట. వచ్చిన తర్వాత గుల్బర్గా దగ్గర వీళ్ళకు డ్రైవర్లు చేంజ్ చేసి అక్కడి నుంచి గోవా నుంచి వచ్చిన డ్రైవర్లు గుల్బర్గా దాకా వచ్చి బెల్గాం దాకా వచ్చి బెల్గాం దగ్గర వెళ్ళిపోయిండ్రు.
బెల్గాం బెల్గాం బెల్గాం.
బెల్గాం దగ్గర వీళ్ళకు అప్పచేయడం జరిగింది. వీళ్ళని రాజమండ్రి పోయిన తర్వాత ఫోన్ చేయమని చెప్పిండ్రంట వాళ్ళ ఓనర్.
విశాఖ
అక్కడికి వేరే విశాఖపట్నం సైడ్ ఎటు పోతుందో తెలియదు కానీ రాజమండ్రి దగ్గరకు వచ్చినాక ఫోన్ చేస్తే ఆడికి వేరే వాళ్ళు వచ్చి తీసుకుపోతారని చెప్పిండ్రంట.
విశాఖ.
ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకా ఎవరన్నా పొలిటికల్గా పోతుందా ఎటు పోతుందా తెలియదు మాకైతే ఇప్పటివరకు. ఆ ఓనర్ తెలిస్తే, ఈ జాకబ్ అనే వ్యక్తి అంటే లారీ ఓనర్ తెలిస్తే మనకు ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది. వీళ్ళంతా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఇతను గోవా ఉన్నాడు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, కేసు రిజిస్టర్ చేసి త్వరలో అందరిని అరెస్ట్ చేస్తాం. ఎలక్షన్ తర్వాత ఆ ఓనర్ని అరెస్ట్ చేసి మిగతా విషయాలు మీకు తెలియజేస్తాం. బాలానగర్ ఎస్ఐ గారికి మా ఎస్పీ గారు అందరు అభినందించడం జరిగింది.
రివార్డ్స్ కానీ అవార్డ్స్ కానీ ఏమైనా అందియబోతున్నారా?
ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని వీళ్ళను అందరికీ రివార్డు త్వరలో పేపర్ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత.
ఇప్పుడు డబ్బులు కలెక్ట్ చేయడంలో బాలానగర్.
పిఎస్ ముందంజలో ఉందని మేము అనుకుంటున్నాము.
బాలానగర్ పోలీస్ స్టేషన్లో బాగా పనిచేస్తున్నారు చెక్ పోస్ట్లో మన తిరుపతి గారు ఎస్పీ. అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరు మంచిగా పనిచేసారో చూసి వాళ్ళకు సార్ ద్వారా రివార్డులు ఇప్పించడం కూడా జరుగుతుంది కంపల్సరీ.
ఇప్పుడు ఈ మద్యం ఒకవేళ నిర్ధారణ అయిందనుకో, పొలిటికల్ ఇష్యూస్, పొలిటికల్ రాజకీయ నాయకులకు సంబంధించి ఉండొచ్చు, వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం? ఎలక్షన్ కోడ్లో దొరికింది కదా,
వాళ్ళ మీద ఎలక్షన్ అఫెన్సెస్ పెడతాం. అయిపోయిన తర్వాత కూడా పెట్టచ్చు. ఒకవేళ distributor election offences 171 IPC act ఉంది, plus public representation of people's act ఉంది.
కొద్దిగా కార్టూన్ చూపిస్తారా సార్?
అవి దాంట్లో చూపిస్తాం.
ఆ కార్టూన్
మరి ఎక్కడ ఏమన్నా నిర్లక్ష్యం చేసి అనుకోవచ్చా?
అంటే ఇది మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అక్కడి నుంచి, అంటే బయట నుంచి ఇన్ఫర్మేషన్ లేకుండా పట్టుకోవాలంటే హైవేలో ఏ బండిని చెక్ చేయలేం. దీన్ని మీరు చూసింటారు, దాంట్లో ఫస్ట్ వాళ్ళు 2000 కాటన్లు పెట్టిన తర్వాత ఒక కవర్ వేసిండ్రు. కవర్ వేసిన తర్వాత దాని మీద వర్మీ కంపోజ్డ్ 3 వరుసలు వేసిండ్రు బ్యాగులు. మనం ఎవరైనా వెహికల్ చెక్ చేయాలంటే చూస్తే వర్మీ కంపోజ్డే కనపడుతుంది. బ్యాక్ సైడ్ కూడా ఒక ఫీటున్నర గ్యాప్ పెట్టి బ్యాక్ డోర్ ఉంటుంది కదా, ఫీటున్నర నింపేసిర్రు వర్మీ కంపోజ్డ్ పెట్టి. మనం ఎట్లా చెక్ చేసినా కానీ వర్మీ కంపోజ్డే కనపడుతుంది. ఎందుకంటే రోడ్డు మీద వేల వెహికల్స్ పోతాయి, ప్రతి వెహికల్ని చూడలేము. పర్టికులర్గా బండి నెంబర్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మనము పట్టుకోవడం జరిగింది.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.